Praise Lord. I greet you a very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఏ ప్రార్థన అవసరతలు ఉన్నా మాకు తెలియపరచండి. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయడం మేము సిద్ధంగా ఉన్నాం. మనం ఆరాధించే దేవుడు మంచివాడని, ఆయన ఉత్తముడని, శ్రేష్ఠుడు. ఆయన ఎప్పుడూ కూడా మనకు మంచి ఈవులు ఇస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి దేవుడు మనతో ఈరోజు ఏం మాట్లాడుతున్నారో ఆ వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది, యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. హల్లెలూయా. దావీదు గారు దేవుని ఒక వరం అడిగారంట. మనలో ఎవరైనా దేవుడు కనపడి ఒక వరం అడగమంటే ఎవరైనా డబ్బు అడుగుతారేమో, ధనాన్ని అడుగుతారేమో, లేదా ఆస్తిపాస్తులు అడిగేవారు ఉంటారేమో, లేదంటే ఇంకా వేరే వేరే వాటిని అడిగేవారు ఉంటారేమో. కానీ దావీదు గారు ఒక వరం అడుగుతున్నారంటే దేవుణ్ణి. ఏంటా వరం అంటే, నేను దేవుని మందిరంలో నా జీవితకాలం అంతా కూడా నివసించాలనుకుంటున్నాను అని. హల్లెలూయా. చూడండి, మనుషులు కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రాంతాల్లో నివసించాలని కోరుకుంటారు. ఒక పెద్ద ఇంట్లో ఉండాలని, లేదంటే ఇంటి చుట్టూ మంచి గార్డెన్ ఉండాలి, అలాంటి ఇంట్లో ఉండాలని. లేదా కొంతమంది ఆ హౌస్ ఉన్న ఏరియా ఎలాంటిదై ఉండాలంటే అన్ని ఫెసిలిటీస్ ఉండాలండి, అలాంటి ఇంట్లో అలాంటి చోట నివసించాలనుకుంటున్నారని. కొంతమంది వెల్ డెవలప్డ్ కంట్రీస్లో నివసించాలని కోరుకుంటున్నారని చాలామంది ఆశపడుతుంటారు. దావీదు గారికి ఉన్న ఆశ, కోరిక ఏంటంటే తాను జీవితకాలం అంతా కూడా దేవుని మందిరంలో నివసించాలని కోరుకుంటున్నారంట. హల్లెలూయా. మనకు అలాంటి ఆశ ఉందా? అలాంటి కోరిక ఉందా? దేవుని మందిరంలో మనం నివసించాలని కోరుకోవాలని. దేవుని మందిరం అంటే అర్థం ఏంటి అంటే దేవుని ఆరాధించుకునే స్థలం అని, దేవుని మహిమ ఉండే స్థలం, దేవుని తేజో మహిమ నివసించే స్థలం అని. అక్కడ మనం నివసించాలని కోరుకోవాలని, అక్కడ మన ప్రజెన్స్ అక్కడ ఉండాలని, మనం అక్కడ ఉండాలని. దేవుని మందిరంలో ఆయన నివసించాలని కోరుకుంటున్నాడు. ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు అక్కడ రాయబడింది కదా, యెహోవా ప్రసన్నత చూచుటకును. దేవుని మందిరంలో దేవుని ప్రసన్నత ఉందని. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ప్రకాశించువాడని, ఆయన మహిమ ప్రభావం కలిగిన వాడు, తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేస్తాడని. ఇక్కడ ప్రసన్నత అన్న మాటకి ఇంకో అర్థం ఏంటంటే ఫేవర్ అని, దయ అనే అర్థం వస్తుందన్నమాట. దేవుని యొద్దకు ఎవరైతే వస్తారో దేవుడు వారిని తన దయతో నింపుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎస్తేరు గారు ఆమె రానవడానికి దేవుని దయ పొందుకుందని, she was favourable in the sight of God. తర్వాత మనం చూస్తాం కదా, మరియమ్మ గారిని దేవుని దూత పలికిన మాట దయాప్రాప్తురాల. క్రీస్తు ప్రభు గారు ఈ లోకానికి రావడానికి మరియమ్మ గారిని ఎందుకు ఎన్నుకున్నారంటే ఆమె దేవుని దయను పొందుకుందని, she was favourable. తర్వాత సమూయేలు గారు దేవుని దయలో వర్ధిల్లారని, దావీదు గారు దేవుని దయ పొందుకున్నారని. ఈరోజు మనందరి జీవితంలో కూడా దేవుని దయ కావాలి. ఎప్పుడైతే మనం దేవుని మందిరానికి వస్తామో దేవుడు తన దయతో మనల్ని నింపుతారని. అలాగే రెండోదిగా ఆయన ఆలయంలో ధ్యానించుటకును అని. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని వాక్యం మనకు అక్కడ దొరుకుతుందండి. మనల్ని బలపరిచే దేవుని వాక్యం, మనల్ని ఆదరించే దేవుని మాటలు, మనల్ని కరెక్ట్ చేసే దేవుని మాటలు, మన సరైన మార్గం నడిపించే దేవుని మాటలు, మనల్ని ఉన్నత శిఖరాలు ఎక్కించే దేవుని మాటలు, మనల్ని స్థిరపరిచే దేవుని మాటలు మనకి దేవుని మందిరం దొరుకుతాయని.
దేవుని వాక్యాన్ని ధ్యానించువారు ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకుంటారు. బైబిల్లో రాయబడింది కదా, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని. అతడు చేయడంతో సఫలమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఎవరైతే దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, దాన్ని ధ్యానిస్తూ అనుసరిస్తారో అతడు చేసేదంతా సఫలమవుతుందని. దేవుని మందిరంలో మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నా మందిరంలో చేయబడే ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంటుందని దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ఆయన మందిరంలో వాక్యం దొరకడం మాత్రమే కాదు, నీ ప్రార్థనలు కూడా అంగీకరించబడతాయని. హల్లెలూయా. కాబట్టి అలాంటి దేవుని మందిరాన్ని, దేవునితో సహవాసాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఆ దేవుని మందిరానికి వెళ్ళినట్టయితే ఆయన దయను పొందుకుంటాం, వాక్యాన్ని మనం వింటాం, మన జీవితాన్ని కట్టుకుంటాం, అలాగే మన ప్రార్థన అక్కడ అంగీకరించబడుతుందని. ఈరోజు ఆదివారం కదా, అందరం కూడా దేవునితో గడపాల్సిన సమయాన్ని మీరు అందరూ కూడా దేవునితో గడపండి. అలా గడపడం ద్వారా విశేషమైన ఆశీర్వాదాన్ని దేవుని మీరు పొందుకుంటారని ప్రార్థన చేసుకుందాం. చూడండి. సర్వశక్తిమంతుడా, జీవం గల దేవేశ ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ప్రభా, ఈరోజు ప్రభా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు. మీ సన్నిధిలో ప్రభా జీవితాంతకాలం కూడా ప్రభా దావీదు గారు నివసించాలని కోరుకుంటున్నారని ప్రభా, మాకు అలాంటి ఆశ, అలాంటి కోరిక దయచేయండి ప్రభా. మీ మందిరంలో నివసిస్తే ప్రభా మీ దయను మేము పొందుకుంటామని ప్రభా, మీ వాక్యం మాకు అక్కడ దొరుకుతుందని ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించబడతాయని ప్రభా మాట్లాడిన దేవా, నిజంగా మీకు వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా. ఎందరైతే ప్రభా ఈరోజు మీతో సమయం గడుపుతున్నారు ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి, సహాయం చేయండి, కృప చూపించండి అయ్యా ప్రభా. ప్రభా వారిని మీ దయతో నింపండి అయ్యా ప్రభా. ప్రభా యేసయ్య ప్రభా, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్న వారి జీవితంలో ప్రభా వారి పనులు సఫలపరచండి, వారి ఉద్దేశాలు సఫలపరచండి అయ్యా ప్రభా. వారి ప్రార్థనలు అంగీకరించండి ప్రభా. బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. అనారోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభా. అప్పుల బాధలతో కృంగిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, భారాలు భరిస్తున్నారు, జీవితంలో మేలు చేయమని లేవనెత్తమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. కృప చూపించండి ప్రభా. ప్రభా రక్షణ లేక తండ్రి ప్రభా ఇంకా పాపంలో బాధపడుతున్న వారిని ప్రభా పాపను విడిపించమని సహాయం చేయండి ప్రభా, బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. మీకే కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ప్రభా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.